ఈరోజు ఏటుకూరు రోడ్లోని డిఎస్ నగర్ పదహారో లైన్లో ఎమ్మెల్యే నజీర్ గారు సీసీ డ్రైన్లు రోడ్లకి శంకు శంకుస్థాపన చేశారు. ఈ శంకుస్థాపనలో భాగంగా పలువురు పార్టీ నాయకులు, పెద్దలు పాల్గొన్నారు.
రోడ్డు ఏమైంది?
పట్ల పక్కకి రా. ఓకే.
గత ఐదు సంవత్సరాల్లో ఒక తట్టమట్టి అయినటువంటి పరిస్థితులు అందరం కూడా చూసాం. ఈరోజు ఇక్కడ అవసరమైనటువంటి కార్యక్రమాల మీద స్థానిక కార్పొరేటర్ గారు అలాగే కూటమి నాయకులు దృష్టి పెట్టి ఒక్కొక్కటిగా ఒక్కొక్క పని కూడా పూర్తి చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా డిఎస్ నగర్ లోని పదహారో లైన్ దాదాపు ఐదు సంవత్సరాల పాటు అనేక పర్యాయాలు స్థానిక ప్రజలు అడిగినప్పుడు కూడా ఇక్కడ ఒక రోడ్డు వేయడానికి అనేక రోజుల నుంచి తాత్సారం చేస్తున్నటువంటి పరిస్థితులు. ఈ రోజు నలభై తొమ్మిది లక్షల రూపాయలతో సీసీ డ్రైన్స్ అండ్ రోడ్స్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవడం జరుగుతా ఉంది. పక్కనే మనకున్నటువంటి ఇది చాకలిగుంట చాకలిగుంటని నిరుపయోగంగా పడేసినటువంటి పరిస్థితులు, ఆ చాకలిగుంట చుట్టూ కూడా ఫెన్సింగ్ వేయడం, రిటైన్ వాల్ ని కూడా పెద్ద ఎత్తున అవసరమైనటువంటి నిధుల్ని తప్పకుండా తీసుకొని ఒక నెలలోనే ఆ కార్యక్రమాలు కూడా ప్రారంభించి పద్నాలుగో డివిజన్ ని పూర్తిగా అభివృద్ధి చేసి ప్రజలు కోరుకున్నటువంటి కబాడీగూడెం కానీ ఈ ప్రాంతాల్లో ఈ స్టోమ్ డ్రైన్స్ అన్ని కూడా పునర్నిర్మాణం.
మనకి అభివృద్ధి అనేది సాగుతుంది. కూటమి ప్రభుత్వానికి మా మా వార్డు తరపున ఎమ్మెల్యే గారికి, మేయర్ గారికి, కూటమి ప్రభుత్వానికి మా వార్డు ప్రజలందరి తరపున నా ధన్యవాదం తెలియ.